ఓకే, మన పెద్దలు వచ్చారు, దయచేసి మనం ఆహ్వానించుకుందాం. నేను ఒక మాట చెప్తాను, మీరు ఈ పాంప్లెట్ చూశారు. దేవుని యొక్క మహాకృప కనికరమును బట్టి నేను కఠోరంగా నాస్తికినిగా ఉన్నప్పుడు కేవలం సామాజిక న్యాయం, సమసమాజ స్థాపన, సౌభ్రాతృత్వం కేవలం తుపాకీతోటే సాధిస్తానే ఒక కరుడుగట్టిన ఒక విప్లవ సంస్థలో పనిచేస్తుండగా మా ప్రాంతం వచ్చి సువార్త ప్రకటించి ఈ కఠోరమైన వ్యక్తిని రక్షణలోకి నడిపించడమే కాదు, కానీ ఈరోజు వారి యొక్క కన్నీటి ప్రార్థన ఫలంగా ఒక 14 సేవా కార్యక్రమాలు జరుగుతూ ఈ గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతంలో దేవుడు బహుబలంగా నన్ను వాడుకుంటున్నాడంటే నేను వారిని నడిపించిన నా ఆత్మీయ తల్లి, ఆత్మీయ తండ్రిని బట్టి దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారు మన మధ్యలో ఉన్నారు, వాళ్ళను స్టేజ్ మీదకి ఆహ్వానిస్తాం. నేను ఒక మాట చెప్తాను, వారి ప్రయాస ఈ తెలుగు రాష్ట్రాల్లో దాదాపు తిరగని గ్రామం అంటూ లేదు. చాలా ప్రయాసపడి దేవుని రాజ సువార్తలో భారం కలిగిన దైవ సేవకులు నాకు విన్నట్టుగా ఉండి నేను ఆత్మీయ తండ్రి గారిని నేను ఆహ్వానిస్తున్నా. డాక్టర్ పురుషోత్తం గారు వచ్చి వేదికను అలంకరించవలసిందిగా పొరపాటు మనం చేస్తున్నాను. అదేవిధంగా మమ్మీని ఆహ్వానిస్తున్న డాక్టర్ ఉమారాణి పట్టి గారు, దైవ సేవకులు, యూట్యూబ్ చూడండి, అద్భుతమైన వర్తమానం అందిస్తుంది. ఆ మమ్మీని కూడా నేను ఆహ్వానిస్తున్నాను. ఓకే, స్థానిక సంఘ కాపరి దైవ సేవకులు పెద్దలు రెవరెండ్ డాక్టర్ జి సామెలయ్య గారి యొక్క చిన్న మరదలు అక్క. అయితే అక్క ఒక మాట ఆయన అన్నాడట, సేవకులకు కానీ సత్క్రియ చేయడానికి కానీ చెయ్యి నొప్పి పెట్టేంత వరకు ఇయ్యనట. ఇయ్యనట మురికి మురికి డ్రైనేజ్ కాలువలు అంటట, ఇచ్చేటోళ్ళు మంచినీళ్ళ బావిలు అంటారంట, మంచినీళ్ళు సముద్రంలో అంటారట. అక్క నాకు చెప్తే నాకు ఇట్లా నాకెంతో ఆనందం అనిపించింది. కాబట్టి మనం అక్కను కూడా ఈ మధ్యలో ఆహ్వానిస్తాం. రెవరెండ్ డాక్టర్ స్వరూపరాణి అక్కారు, మరి నేను ఆహ్వానిస్తున్నా, ప్లీజ్ రండి అక్క, మీరు వేదికను అలంకరించవలసిందిగా ప్రకటన మనం చేస్తున్నా. మీరు రేమా పాస్టర్ పేరు ఫెలోషిప్ ప్రేమించి మా సేవకులకు ఈరోజు ఆతిథ్యం ఇచ్చి సేవకులందరూ నా సంఘంలో అడుగుపెట్టి ప్రార్థన చేయాలని ఎంతో ఆశతో ఆసక్తితో ఒక పోరాటం పోరాడింది. ఎన్నో కన్నీళ్ళు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు అయినా కూడా భరించుకొని నా దేవుడు సజీవుడు, ఆయన నాకు నమ్మదగిన దేవుడు, నా సంఘం నాకు ఇస్తాడని ఒక దృఢ సంకల్పంతో ఎన్నో పోరాటాలు చేసింది. నేను అసలు నిజంగా అంటున్నా, నేను రాడికల్ కానీ అసలు అక్క అసలైన రాడికల్. అంటే ఒక రెబల్గా దేవుని కృపను బట్టి దేవుని సేవ కొరకు, దేవుని రాజ్యం కొరకు, దేవుడిచ్చిన దర్శనం కొరకు ఎంతో ఆసక్తిగా అనేక సేవకులను అద్భుతంగా సహకరిస్తున్న మంచి దైవ సేవకులు. అందుని బట్టి దేవుని మహిమ కలుగును గాక. అందమా, దేవునికే మహిమ కలుగును గాక, మాకు కాదు యెహోవా మాకు.